నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం బల్దియా గడ్డ మీద ఉన్నాము. మరికొద్ది రోజుల్లోనే హైదరాబాద్లో ఓ పక్క GHMC ఎన్నికలు, మరో పక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగబోతా ఉంది. దాదాపుగా ఇప్పటికే ఎన్నికల వేడి హడావడి మొదలైపోయింది హైదరాబాద్లో. ప్రస్తుతం మనం సోమాజిగూడ డివిజన్ corporator వనం సంగీత శ్రీనివాస్ యాదవ్ గారి ఆఫీస్ దగ్గర ఉన్నాము. వారు గత 4.5 సంవత్సరాల కిందట డివిజన్లో పోటీ చేసేటప్పుడు వారు చూసిన సమస్యలు ఏంటి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చగలిగారు, ఈ 4.5 సంవత్సరాల్లో వారు డివిజన్లో చేసిన అభివృద్ధి ఏంటి అని స్వయంగా వారి మాటలను తెలుసుకుందాం రండి. సార్ నమస్తే, మేడం నమస్తే, బాగున్నారా? నమస్తే మేడం. సో 4.5 ఇయర్స్గా మీరు డివిజన్లో corporator గా ఉంటున్నారు. ఒక VVIP డివిజన్గా అందరు చెప్తా ఉంటారు. సీఎం గారి క్యాంప్ ఆఫీస్ కావచ్చు, ఇటు మెయిన్ మెయిన్ ప్లేస్ అని కూడా సోమాజిగూడ డివిజన్లోనే ఉంటాయి. దాంతోపాటు కొన్ని కాలనీస్ డివిజన్ కూడా ఉంటాయి కదా. సో డివిజన్ లోపలికి వెళ్ళి మీరు చేసిన అభివృద్ధి ఏంటి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చగలగాలనేది స్వయంగా మనం వెళ్ళి తెలుసుకుందాం సార్. ఓకే, మొత్తానికైతే మనము corporator మేడంతో డివిజన్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతం మేడం నాతో పాటే ఉన్నారు. మేడం చెప్పండి, ప్రస్తుతం మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాము, డివిజన్లో ఏం ప్లేసెస్ చూడబోతున్నాం ఇప్పుడు?
ఈ సోమాజిగూడ డివిజన్లో గత 4 సంవత్సరాలన్నరలో మేము మేజర్గా ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని క్లియర్ చేయడం జరిగింది. అవే ఇప్పుడు మీకు లైవ్గా చూపిస్తాను మీకు.
అంటే మేజర్గా సోమాజిగూడ డివిజన్ అనగానే, అంటే సోమాజిగూడనే కాదు హైదరాబాద్లో ఎక్కడ తీసుకున్నా కూడా ఒకటి వాటర్ సమస్య ఎక్కువగా ఉంటుంది, రెండోది డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
ఈ రెండు సమస్యలు ఎప్పుడు ఉత్పన్నం అవుతానే ఉంటాయి ప్రతిరోజు కూడా. వీటి పట్ల మీరు ఇప్పటివరకు తీసుకున్న జాగ్రత్తలు కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఎట్లా ఉంటాయి మేడం?
ఇది వర్షం పడినప్పుడు ఏంటంటే వాటర్ వెళ్ళడానికి కొంచెం వే లేకుండా చాలా వాటర్ పడి వెళ్ళలేని సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి, ఇక్కడనే కాదు హైదరాబాద్లో. అలాంటిది మేము అవుట్లెట్స్ని ఐడెంటిఫై చేసి వాటికి నాలాలు కానివ్వండి వెళ్ళడానికి వేసి ఇవ్వడం జరిగింది. అలా చేసినప్పటి నుండి కొంచెం వర్షం పడినప్పుడు మనకి వాటర్ పడిన వెంటనే రన్నింగ్లో నాలాలకు వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసి మేము అలాంటివి చాలా క్లియర్ చేసాము.
ఓకే, కానీ కొన్ని సందర్భాల్లో నేను విన్నాను మేడం, హైదరాబాద్లో అంటే మేజర్గా ఈ వాటర్ అంతా కూడా ఈ అమీర్పేట్ ఈ ప్రాంతానికి వచ్చి చేరుతుందని చెప్పేసి విన్నాము. సో ఇక్కడ నుంచి మరి ఈ వాటర్ అంతా మీరు ఎట్లా బయటికి పంపిస్తున్నారు?
ఇది మాకు పైనుండి వస్తాయి వాటర్. ఇది డౌన్ కాబట్టి ఇక్కడనే అన్ని వాటర్ ఇక్కడికే వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్యాంక్ బండ్ వచ్చింది కాబట్టి క్లోజ్ అది, ఇంకా అక్కడ వాటర్ వెళ్ళడానికి క్లోజ్గా ఏరియా ఇది.
ఓకే.
సో మేము ఇవన్నీ పంపింగ్ చేసి చేయాల్సి వస్తుంది. ఎంఎస్ మక్తాలో ఏంటంటే అది డౌన్ ఉండి ట్యాంక్ బండ్ అప్ ఉంది. సో వాటర్ రెయిన్ వాటర్ వచ్చినప్పుడు వెళ్ళడానికి లేదు ప్రొవిజన్. దానికి మేము సమ్స్ కట్టి మోటార్స్ పెట్టి పంపింగ్ చేయడం జరుగుతుంది. సేమ్ ఇదే ఎల్లారెడ్డిగూడలో కూడా మనకి ఏమవుతుందంటే మెట్రో పిల్లర్స్, మెట్రో లైన్ రావడంతో ఆ వాటర్ అన్నది పాస్ అవ్వట్లేదు, అక్కడికే స్టాప్ అయిపోతుంది. రీసెంట్లీ మన సీఎం గారి దృష్టికి కూడా వెళ్ళింది ఆ ప్రాబ్లం.
ఓకే.
అమీర్పేట్ ఇమేజ్ హాస్పిటల్ నుండి వెస్ట్ శ్రీనివాస కాలనీ వరకు ఏమవుతుందంటే వాటర్ అన్నది వెళ్ళడానికి వే లేదు. అటు సైడ్ నాలా ఉంది కానీ కనెక్టివిటీ లేదు. ఆ పిల్లర్స్ కట్టినప్పుడు కానీ అది కూడుకపోయింది. దాన్ని మనం టనలింగ్ కానీ దానికి ఒక సొల్యూషన్ తీసుకొస్తే వాటర్ అన్నది పడ్డప్పుడు వెంటనే రన్నింగ్లో ఉంటే మనకు అంత వాటర్ స్టాగ్నేట్ అవ్వదు.
చాలా మొత్తానికైతే మనం corporator గారిని డివిజన్ లోపలికి తీసుకొని వచ్చినాము. ముఖ్యంగా వారు డివిజన్లో ఇదంతా మనం నిల్చున్నది ఇప్పుడు బిఎస్ మక్తా రోడ్ అని వారు చెప్తా ఉన్నారు.
బాగా లోతట్టుగా ఉండి.
ఈ రోడ్డు ఏంటి, అసలు దీనికి ముందు ఎట్లా ప్రాబ్లం ఉండేది, దీన్ని వీళ్ళు ఎట్లా సాల్వ్ చేసారో స్వయంగా వారి మాటల్లోనే తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎక్కడ ఇంతకుముందుకు ఎట్లా ఉండేది పరిస్థితి?
మరి గతంలో ఇక్కడ వాటర్ అన్నది పైనుంచి వాటర్ అంతా ఇక్కడనే వచ్చేది, చాలా వాటర్ స్టాగ్నేట్ అయ్యేది.
ఓకే,
మళ్ళీ సివరేజ్ కూడా ఎప్పుడు రెగ్యులర్గా పొంగేది. అలాంటిది ఒక సివరేజ్ లైన్ 35 ల్యాక్స్తో సివరేజ్ లైన్ 47 ల్యాక్స్తో రోడ్ వేయడం జరిగింది.
ఇప్పుడు ఇదంతా కూడా కనిపించేదంతా కూడా అదే కదా.
ఇదంతా కంప్లీట్ పైన
ఇప్పుడు ఎక్కడ వాటర్ పడ్డా కూడా మనకు ఆగదు ఇంకా.
అసలు ఎక్కడ ఆగదు.